మన జీవితంలో మనకు అత్యంత సంతోషాన్ని, కొన్నిసార్లు మనకు అత్యంత బాధను కలిగించేవి మన బంధాలు. మరి మీరెప్పుడైనా ఆలోచించారా, మనం బంధం కోసం కొన్నిసార్లు ఎంత కష్టపడ్డా ఆ బంధం ఎందుకు ఎప్పుడు భారంగానే ఉంటుంది, కష్టంగానే ఉంటుంది? ఎందుకు కొన్ని బంధాలు మనకు సంతోషం, ఆనందం కంటే ఒత్తిడిని, ఆందోళనని ఎక్కువ కలిగిస్తాయి అని మీరెప్పుడైనా ఆలోచించారా? అంటే బంధం అంటే కేవలం I love you అని చెప్పడం కాదు, అది నిలుపుకోవడానికి పూర్తి నిబద్ధతతో చేసే ఒక నిరంతర ప్రయత్నం. కాబట్టి పూర్తి నిబద్ధతతో బంధాన్ని నిలుపుకోవాలి, బలంగా చేసుకోవాలి అనుకున్న వ్యక్తిలో కొన్ని లక్షణాలు ఉంటాయి. అవి ఏంటి అనేది మనం ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిది బంధంపై శ్రద్ధ. అంటే వారు మీరు చెప్పే మాటలను వినడమే కాదు, మీ చెప్పిన మాటలను వింటూ మీరు చెప్పకుండానే మీ మనసులోని ఉద్దేశాలను, మీ మనసులోని భావాలను, మీ మనసులోని మీ అవసరాలను కొన్నిటిని అర్థం చేసుకొని వాటిని తీర్చే ప్రయత్నం చేస్తారు. వారికి మీరు మీ గురించి ఏం చెప్పవలసిన అవసరం ఉండదు. రెండవది బంధం కోసం సహకారం. మీలో ఏ ఇద్దరిలో ఎవరికి సమస్య వచ్చినా నువ్వు నేను అని కాకుండా మనమని మీతో కలిసి కలుసుకట్టుగా పనిచేయడానికి, కలిసికట్టుగా సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక మూడవది నిజాయితీగా ఉండడం. అంటే బంధం నిలుపుకోవాలనుకున్న వ్యక్తి, బంధంలో కొనసాగాలనుకున్న వ్యక్తి నిజాయితీగా మనసులోని భావాలను, అంటే తనలోని తప్పులను, తనలోని కష్టమైన విషయాలను, మీలోని తప్పులను, మీలోని కష్టమైన విషయాలను, ఇలా అన్నిటినీ గురించి మొహమాటం లేకుండా సూటిగా మాట్లాడతాడు. ఇక నాలుగవది బంధం కోసం పనిచేయడం. ప్రతి బంధంలో కూడా గొడవలు వస్తాయి, అలకలు వస్తాయి. కానీ బంధం నిలుపుకోవాలనుకున్న వ్యక్తి ఆ బంధం కోసం ఎప్పుడూ కష్టపడుతూ ఉంటాడు. ఎన్ని గొడవలు వచ్చినా ఆ బంధం నిలుపుకోవడానికి కష్టపడుతూ పనిచేస్తాడు. నీకోసం నేనెందుకు పనిచేయాలి అనే మాట ఎప్పుడూ కూడా రాదు. మనం ఇప్పటివరకు చెప్పుకున్న విషయాలు ఏ ఒక్కటి తక్కువైనా ఆ బంధం సంక్లిష్టంగా మారి కొద్దిగా ఆందోళనను కలిగిస్తుంది. అలా మారిన బంధంలో మనకు ఇలాంటి భావాలు వస్తాయి, మనసులో ఇలాంటి ఫీలింగ్స్ వస్తాయి. నన్ను పట్టించుకోవట్లేదు, నా కష్టం వారికి కనిపించట్లేదేమో, తెలియట్లేదేమో అని. అప్పుడు ఆ బంధంలో అక్కడ ఇద్దరు ఉన్నా మనసులోని ఫీలింగ్స్ పంచుకోలేక ఒకరు ఒంటరిగానే మిగిలిపోతారు. ఎప్పుడూ ఒంటరితనం ఆవరిస్తుంది. కొన్నిసార్లు మనకి మనం ఎన్నిసార్లు చెప్పినా ఎదుటి వ్యక్తి మనని అర్థం చేసుకోవడం లేదనిపిస్తుంది. కాబట్టి నిజమైన బంధానికి, ఒత్తిడిలో ఉన్న బంధానికి తేడా ఏంటి అంటే, ఒకరు మరొకరి కోసం ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. వారు ఏం చెప్పినా వినడానికి, వారు ఏం చెప్పినా చేయడానికి, ఎప్పుడు వారు అవసరాలను గుర్తించడానికి. ఒత్తిడిని పెంచే బంధంలో ఎప్పుడు రెండో వారు ఒకరికి అందుబాటులో ఉండరు. వారి మనసులోని ఫీలింగ్స్ని, భావాల్ని ఎప్పుడూ అర్థం చేసుకునే ప్రయత్నం చేయరు. కాబట్టి మనమంతా ఈరోజు మనలో మనమే, మన మనసుతో మనమే ఒక ప్రశ్న వేసుకుందాం. నేను ఎంచుకున్న బంధంలో నేను అవతలి వ్యక్తితో ఇప్పుడు చెప్పిన అన్ని విషయాలలో నేను సరిగా ఉన్నానా? ముఖ్యంగా నేను అవతలి వ్యక్తితో ఇప్పుడు చెప్పిన అన్ని విషయాలలో సరిగా ఉన్నానా? అలాగే కొనసాగుతున్నానా? ఒక బంధాన్ని నిలుపుకోవాలంటే ఎప్పుడైనా ప్రయత్నం ఇద్దరి వైపు నుంచి ఉండాలి. కాబట్టి బంధాలు ఆరోగ్యంగా ఉండాలంటే ఆకర్షణ, ప్రేమతో పాటు నిబద్ధత, కష్టపడే తత్వం, ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్, ఇవన్నీ సరిగా ఉన్నప్పుడు మాత్రమే బంధం నిలబడుతుంది. కాబట్టి మీరు మీ జీవితంలో మీకు నిజమైన ఆనందాన్ని, నిజమైన సంతోషాన్ని, నిజమైన భద్రతను ఇచ్చే బంధాన్ని మాత్రమే ఎంచుకోండి.